ఏం ఆట ఆడుకుంటున్నావు?
బోలాట.
బోళ్ళాటనా? ఇవన్నీ నీయేనా బోళ్ళు? వావ్, ఫుల్ బోళ్ళు ఉన్నాయి నీకు. కర్రీ ఎత్తున్నావా స్టవ్ పైన? ఏమేమి ఉన్నాయి నీ బోళ్ళు చెప్తావా?
చెప్తా.
చెప్పు.
బుట్టి,
ఇది బుట్ట, ఇంకా
బకెట్,
బకెట్, ఇంకేమేమి ఉన్నాయి?
బింద,
బిందు ఉంది,
చి బకెట్, బింద, రెండు క చాయ్ కప్పులు, ఒకటి పెద్ద కప్పు, ఒకటేమో చిన్న బౌలు, ఇది కూడా బౌలు, ఇది టిఫిన్ బాక్స్, ఇది టిఫిన్ బాక్స్, ఇది టిఫిన్ బాక్స్, ఇవన్నీ ప్లేట్స్.
చాయ్ కప్స్, బౌలు, అన్ని ప్లేట్సేనా? ఎన్ని ప్లేట్స్ ఉన్నాయి? ఫైవ్ సిక్స్ ఉన్నాయా? ఫైవ్ సిక్స్ ప్లేట్స్ ఉన్నాయి.
ఇది ఇది చిన్నది బౌల్, ఇది పెద్దది, ఇది పెద్ద బౌల్, ఇదేమో రైస్ రైస్ బౌల్, ఇదేమో చిన్న కప్పు, ఇది కూడా కప్పు, ఇదేమో చిన్నది కడాయి, ఇది ఇది కొంచెం చిన్న కడాయి, ఇవన్నీ స్పూన్స్, ఇది బుట్టి, ఇదేమో కూరగాయలు కట్ చేసుకునేది, ఇలానేమో కట్ చేసుకునే పెట్టేది చపాతి పీట.
గ్లా కప్పు, గ్లాసు, కడాయి, వావ్, అవును. చపాతి పీట. చపాతి చేసేది ఏది?
ఇగో ఇంకా
కోల అంటారు కదా దాన్ని. స్టార్ట్ చేయిగా, ఏం చేస్తావు? అదేంటి చింతపండా? చింతపండు కూడా కలపాలా దాన్ని? చింతపండుని ఇప్పుడు కడుగుతావా?
నానబెడతా.
నానబెట్టి రసం చేస్తావా? దాంతో ఏం చేస్తాం? పప్పా సాంబారా?
చారు.
చారు చేస్తావా చింతపండుతోని? దాంట్లో వాటర్ పోసి రసం తీస్తున్నావా? రెడీయా?
ఇంకా కాలే,
ఆహా, అది రసం రెడీ అయిందా? దాంట్లో కారం నానిన తర్వాత చారు చేస్తావు.
ఇది నానాలి ఇంకా, ఇది మొత్తం చారు. ఇది ఆడుకుంటున్నా.
అదేంటిది ఆలువా? కట్ చేస్తున్నావా దాన్ని? ఆలు కట్ చేసి ఏం చేస్తావు దాంతో?
ఆలు ఫ్రై చేస్తా, ఇంకా చిప్స్ చేస్తా.
చిప్స్, ఆలు ఫ్రై కర్రీయా? వావ్. ఆలు కట్ చేస్తావా చిన్న చిన్నగా? వావ్.
ఫస్ట్ చిప్స్ చేస్తావా, కర్రీ చేస్తావా?
కర్రీ.
కర్రీయా? రెడీయా? స్టార్ట్ చేస్తున్నావా? ఆ, సిరక్క కర్రీ ఎత్తుంది, ఆగండి. ఆయిల్ అది కర్రీ ఎత్తుంది, ఆలు కర్రీ చూడు. అవేంటి?
పప్పు.
పప్పా? అన్నీ కలుపుకోవాలా అట్లా? వాటర్ పోయాలా? నెక్స్ట్ అదేంటిది?
పసుపు.
కొంచెం పసుపు వేసుకుంటున్నావా?
పసుపు బుడ్డి.
అంతా మిక్స్ చేసుకొని ఉడకబెట్టాలా?
తర్వాత ఉప్పు.
ఉప్పు, సాల్ట్. ఈ సాల్ట్ డబ్బా చూపించు. వావ్. నెక్స్ట్ కారమా? కారం వేసుకున్నావా? మసాలానా? అదేంటిది?
ఇది కూడా ఇంకా మసాలా.
మసాలా. అన్నీ మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలా? రెడీ అయిందా పప్పు? కర్రీ ఒకటి రెడీయా?
ఇప్పుడు నెక్స్ట్ ఏం కర్రీ వండుతావు?
ఆలుగడ్డ.
ఆలుగడ్డ కర్రీయా? ఆయిల్ వేసుకొని మసాలానా?
ఆహా, ఆవాలు.
ఆవాలు. ఆవాలు, జీలకర్ర.
ఉడుకు ఉడుకు దీక్ష.
ఆలుగడ్డల ఆలుగడ్డ ముక్కలు. అదేంటిది?
నెయ్యి.
నెయ్యి వేసుకోవాలి కొంచెం. అన్నీ మిక్స్ చేసుకున్నావా?
తర్వాత ఆలుగడ్డ.
తర్వాత ఆలు ముక్కలు వేసుకోవాలి. అవో ప
తర్వాత పసుపు.
పసుపువా? అదేంటిది?
ఇవి బిస్కెట్. వాటర్.
కొన్ని వాటర్ పోసుకోవాలి. అన్నీ మిక్స్ చేసుకొని
కారం.
కారం,
ఉప్పు,
సాల్ట్.
దీనికి కూడా మూత పెట్టుకోవాలి.
కొద్దిసేపు ఉడకడానికి మూత పెడుతున్నావా? పప్పు రెడీ అయింది, ఆలుగడ్డ కర్రీ రెడీ అయిందా? నెక్స్ట్ చారు.
చారు.
చింతపండును కలుపుకుంటున్నావా? ఆలు కర్రీ రెడీ.
ఇప్పుడు చారు.
చారు రెడీ. చారు రెడీ ఎత్తుంది. అవేంటి ఉల్లిగడ్డలా?
చూడండి.
చారు రెడీయా? కంప్లీటా వంట?
చిప్స్ ఉంది.
చిప్స్ రెడీ చేస్తావా నెక్స్ట్? నెక్స్ట్ చిప్సా? ఆలు చిప్స్ రెడీ చేస్తున్నావా? కట్ చేసినావా? రెడీ. చిప్స్ రెడీ ఇక.
కారంగా.
పసుపు కారం కలపాలా వీటికి? నెక్స్ట్ కారం.
కారం.
వాటిని ఇప్పుడు ఏం చేస్తావు నెక్స్ట్?
నెక్స్ట్ నూనెలో వేంపాలి.
నూనెలో ఏంపాలి అవి వాటిని.
నెక్స్ట్ లాస్ట్కి అన్నం వండుతావా? చిప్స్ రెడీ అయినాయా?
చెప్పు.
రైస్ రెడీయా?
అన్నం రెడీ.
అన్నం రెడీయా? వావ్.
ఆడ కూర్చో.